Hello guys, welcome to our channel random finds by Mammalu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. సో ఈరోజు వీడియో ఏంటంటే కోనసీమ వెళ్ళాము కదండి. సో ఇంట్లోనే ఉంటున్నాం, బోరింగ్గా ఉంది, ఎక్కడికైనా వెళ్దాము అని చెప్పి ప్లాన్ చేసుకుంటే అందరూ కలిసి కాకినాడ అదే ఉప్పాడ బీచ్కి వెళ్దామన్నారు. సరేలే కదా అని చెప్పి ముందు రోజు ఈవినింగ్ వెళ్ళడం కుదరలేదు కదా అని చెప్పి నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగే లేచి స్టార్ట్ అయ్యామన్నమాట. 6 o'clockకి. 6 o'clockకి స్టార్ట్ అయినా కూడా ఎండ వచ్చేసిందండి. కార్లో ఉన్నాం కాబట్టి తెలియలేదు. ఇంకా రోడ్ సైడ్ బయట ఎన్విరాన్మెంట్ కూడా కొంచెం ప్లజెంట్గానే ఉంది. ఆ కొబ్బరి చెట్లు అవన్నీ చూస్తూ ఉంటే అసలు ఇక్కడే ఉండిపోతే ఎంత బాగుంటుందో అనిపించింది అసలు. ఫ్యామిలీ అందరం కలిసి 2 కార్స్లో వెళ్ళామన్నమాట. వెళ్ళాము. చాలా అంటే చాలా బాగా అనిపించింది అట్లా ఫ్యామిలీతో అందరం కలిసి బయటకు వెళ్ళడం అని. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక 8 అట్లా అయ్యేసరికి బ్రేక్ఫాస్ట్ అని చెప్పి ఒక చోట ఆగాము. ఆ బ్రేక్ఫాస్ట్ కూడా ఎవరికి నచ్చింది వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారు. కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా వర్స్ట్గా ఉంది. అసలు ఒక్కటి కూడా ఏం బాగలేదు. కానీ తప్పదు కదా, ఆర్డర్ చేసేసాము, కూర్చుని పోయాము అని చెప్పి తినాల్సి వచ్చింది. అసలు ఏది టేస్టీగా లేదు. ఇది ఎక్కడ ఉందంటే అమలాపురం కిమ్స్ దగ్గర ఉందండి ఈ హోటల్. మీరు కూడా ఈ టేస్ట్లెస్ టిఫిన్స్ ట్రై చేయాలంటే ఎప్పుడన్నా ఒకసారి వెళ్ళండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసేసాము.
ఈడొకడు.
మధ్యలో ఇట్లా గోదావరి పాయలు వస్తూ ఉంటే నేను వాటిని కూడా వీడియో తీసాను.
అవునా?
అటు ఇటు కొబ్బరి చెట్లు, మధ్యలో బ్రిడ్జ్, ఈ గోదావరి అంతా బాగా అనిపించింది. అలా కొద్దిసేపు వెళ్ళిన తర్వాత అలా కొంచెం జర్నీ చేసిన తర్వాత యానాం స్టార్ట్ అయిందండి. అక్కడ ఈ పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం బ్రిడ్జ్ స్టార్టింగ్లో ఉంది, చాలా బాగుంది. మళ్ళీ గోదావరి వచ్చింది. ఇదైతే చాలా పెద్ద బ్రిడ్జ్ అనమాట. గోదావరి చాలా వెడల్పుగా ఉంది. అలా బ్రిడ్జ్ దాటిన తర్వాత ఫస్ట్ ఆంజనేయ స్వామి కనిపించింది, కానీ లాస్ట్లో మళ్ళీ జీసస్ది కనిపించింది. బయట సీనరీస్ ఎట్లా ఉన్నాయంటే మనం గూగుల్లో సెర్చ్ చేసి ఇమేజెస్గా పెట్టుకుంటాం చూడండి, వాల్పేపర్గా సీనరీస్ని. ఆ గూగుల్లో ఉన్న సీనరీస్ డైరెక్ట్ మన కళ్ళతో చూస్తున్నట్టుగా ఉంది అసలు. చాలా అంటే చాలా బాగుంది క్లైమేట్. ఇంకా యానాం మేము బ్రిడ్జ్ దిగిన తర్వాత యానాం అక్కడ నుంచి 2 కిలోమీటర్స్ అంట. 2 కిలోమీటర్స్ లోపలికి వెళ్తే ఆ వ్యూ పాయింట్ ఏదైతే ఉందో అది చూడొచ్చు. కానీ మేము వెళ్ళాలనుకున్నది ఉప్పాడ ఆర్ కాకినాడ బీచ్ కదండి. సో అందుకని చెప్పి యానాంలో ఆగకుండానే తీసుకొని వెళ్ళిపోయారు. యానాం మీకు ఐడియానే ఉంటుంది కదండి, పాండిచ్చేరి, అది యూనియన్ టెరిషరీ, కేంద్రపాలిత ప్రాంతం అంటారు కదా అది. సో ఒక కేంద్రపాలిత ప్రాంతాన్ని కూడా టచ్ చేసామన్నమాట మేము కోనసీమ ట్రిప్లో భాగంగా. అలా కాకినాడ సిటీ వచ్చేసిందండి. కాకినాడ నేను ఎప్పుడో 1-2 సార్లు వెళ్ళాను, కానీ ఈ మధ్య కాలంలో వెళ్ళలేదండి. కాకినాడ కూడా చాలా పెద్ద టౌన్ని.
టౌన్ లోపలే మేమైతే ఒక 7-8 కిలోమీటర్స్ జర్నీ చేసాము. అప్పుడు అనిపించింది కాకినాడ కాకినాడ అంటే చిన్నది అనుకున్నాను, కానీ చాలా పెద్దదే అని. కాకినాడ నుంచి ఒక 10 కిలోమీటర్స్ అట్లా వెళ్తే బీచ్ ఏరియా స్టార్ట్ అయిందనమాట. బీచ్ పక్కనే ఈ ఆయిల్ ట్యాంకర్స్ లాంటివి ఉన్నాయండి. అక్కడ ఆయిల్ స్టోరేజ్ ఏదో చేస్తారనుకుంటా, పెద్ద పెద్ద ట్యాంక్ లాంటివి ఉన్నాయి. ఈయన్ని అడిగితే పెద్ద పెద్ద ట్యాంక్స్ లాంటివి ఉన్నాయి. పక్కన బీచ్కి దగ్గరలో కొన్ని రిసార్ట్స్ కూడా ఉన్నాయి. ఎవరైనా అక్కడ స్టే చేయాలనుకుంటే చేయొచ్చు అనుకుంటా. అలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక పాయింట్ దగ్గర ఆగాము. అక్కడ ఆగితే ఇక్కడ కాదు, ఇంతకన్నా మంచి ప్లేస్ ముందు ఉంటుంది అని చెప్పి తెలిసిన ఫ్రెండ్ ఒక అబ్బాయి తీసుకుని వెళ్ళాడనమాట. సరే కదా అని చెప్పి లోపలికి కాకినాడ బీచ్ దగ్గర ఆగాము కదా, అన్నీ లోపలికి లోపల ఉప్పాడ అనుకుంటా, ఉప్పాడ విలేజ్ ఉంది. ఉప్పాడలోకి వెళ్దామని జర్నీ స్టార్ట్ చేస్తున్నప్పుడు అక్కడ ఎట్లా ఉందంటే ఒక సైడ్ రాళ్ళుండి బీచ్ పక్కనే, బీచ్ ఏంటంటే రోడ్డుకు ఆనుకుని ఉంది. సో ఆ వాటర్ రోడ్డు పైకి వచ్చేయకుండా ఇట్లా పెద్ద పెద్ద రాళ్ళు అడ్డంగా పెట్టారనమాట. అది కూడా చాలా బాగుంది. ఆల్మోస్ట్ ఒక 3, 4, 5 కిలోమీటర్స్ ఇట్లానే ఉంది. మేము అలా వెళ్తూ చూస్తూ వెళ్తూ ఉన్నాము. నేను ఈలోపు వీడియో కవర్ చేస్తుంటే అక్కడ జనం ఉన్నారు చూసారా. ఏంటంటే ఒక అబ్బాయి 10th class చదువుతున్నాడు, వాడు స్కూటీ పైన వెళ్తున్నాడు. వాడు అది చూసుకుంటూ రోడ్ని సరిగ్గా చూసుకోకుండా మా కార్కి తగిలించుకొని కింద పడిపోయాడు. Thank God, దేవుడి దయ వల్ల ఏం కాలేదు. కానీ వాడికి చేయి నొప్పి చేసిందని చెప్పి మా కజిన్ ఒక అబ్బాయి తనని వాడు స్కూటీ మీద ఎక్కించుకొని ఉప్పాడలో ఒక హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఇంకా మేము దాన్ని ఫాలో అవుతూ వెనకే వెళ్ళామన్నమాట. వెళ్ళి వాడికి ట్రీట్మెంట్ చేపించి, వాడి దగ్గర అసలు డబ్బులు కూడా లేవంట, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాడు తుని. సో వాడికి ఒక 200-300 చేతిలో పెట్టేసి వచ్చేసాము. రిటర్న్ వచ్చినప్పుడు ఇక్కడ ఒక వ్యూ పాయింట్ దగ్గర ఆగాము. కానీ ఇక్కడ కూడా స్నానాలు చేయడానికి ఆడుకోవడానికి లేదు. సో జస్ట్ దిగి చూసి వచ్చేసాము. నెక్స్ట్ ఫస్ట్ ఏ పాయింట్ దగ్గర అయితే ఆగామో మళ్ళీ అక్కడికే వచ్చాము. బీచ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక 500 మీటర్స్ దూరంగా ఉంది. కార్ పార్క్ చేసి ఇసుకలో నడవాలి. పిల్లలతో వెళ్తే కొంచెం కష్టంగానే ఉంటుంది. రిటర్న్ వచ్చినప్పుడు మళ్ళీ నేను ఆ రాళ్ళు ఆ బ్రిడ్జ్ అంతా కవర్ చేస్తూ ఉన్నాను.
ఇంకా అది కాకుండా మీరు ఒక బ్రిడ్జ్ గమనించి ఉంటారు వెళ్ళేటప్పుడు. ఆ బ్రిడ్జ్ ఏంటంటే అది ఉప్పెన సినిమాలో హీరోయిన్ కాలేజ్ బంక్ కొట్టి కాలేజ్ బస్ దిగేసి కింద హీరో హీరోయిన్ కూర్చొని మాట్లాడుకుంటారు కదా, ఆ ప్లేస్ అంట. సో అందరూ ఉప్పెన బీచ్ ఉప్పెన బీచ్ అని చెప్తూ ఉంటే మీకు చూపిద్దామని చెప్పి నేను దాన్ని కూడా క్యాప్చర్ చేశాను. ఫైనల్లీ బీచ్కి చేరుకున్నామండి.
వాటర్ మొత్తం ఆయిల్ ఆయిల్ అయిపోయింది.
అక్కడ జాలర్లు వలేసి చేపలు పడుతూ ఉన్నారు. బీచ్ అయితే చాలా బాగుంది. బీచ్ అంటే ఎలానో బాగుంటుంది. కాకపోతే ఇక్కడ బీచ్ కొంచెం ఫ్లాట్గా లేదు, స్లోప్ ఉందన్నమాట. కూర్చుంటే ఆ వాటర్ అలా వచ్చి వెళ్ళేటప్పుడు మన కింద ఉన్న మట్టి అంతా వెళ్ళిపోయి మనం ఒక గుంటలో దిగిపోతున్నాం అనమాట. మా హస్బెండ్ వచ్చేసరికి ఆ మ్యాట్, అంబ్రెల్లా అన్నీ తీసుకొచ్చారు. చిన్నపిల్లలు ఉన్నారు కానీ పక్కన వేస్తే ఎక్కడైనా నీడగా సెట్ చేస్తే కూర్చుంటారని చెప్పి ఆ అరేంజ్మెంట్స్ అన్నీ చేసి ఇంకా ఆయన ఆడుకోవడానికి వెళ్ళారు. చిన్నపిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. మేమైతే వాళ్ళని తడపలేదు, జస్ట్ ఎత్తుకొని ఆడిపించామంతే. వాళ్ళేంటో వాటర్ని చూసి ఆడుకోవాలి ఆడేసుకోవాలనుకుని, కానీ సముద్రం కదా ఎందుకు రిస్క్ అని చెప్పి దింపలేదు. వాటర్ అయితే చాలా అంటే చాలా సాల్టీగా ఉందండి. కళ్ళల్లో కొంచెం పడిన చాలా మంట వచ్చేస్తుంది. బీచ్లో ఆడుకున్నాము. వాటర్లో ఉండడం వల్ల అనుకుంటా ఆ ఎండ వేడి అదంతా తెలియలేదు. కానీ ఈ ఉప్పాడ బీచ్ అయితే అస్సలు సజెస్టెడ్ బీచ్ కాదండి. ఇంటికి వచ్చిన తర్వాత స్కిన్ అంతా ర్యాష్ లాగా పింకిష్ పింకిష్ అయిపోయి అలా చాలా పాడైపోయింది. నేనైతే ఏమంటారు రిఫర్ చేయను ఉప్పాడ బీచ్, అస్సలు బాగలేదు. మీరు కూడా ఎవరైనా ఒకసారి చూడకపోయింటే ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. మీ రివ్యూ కూడా ఫీడ్బ్యాక్ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జస్ట్ ఆడుకోవచ్చు, కానీ ఆడుకున్న తర్వాత ఆ వాటర్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అయితే చాలానే ఉంటాయి. అలా మొత్తానికి ఒక 1-1.5 అవర్ ఆడుకొని ఇంటికి వచ్చేసామన్నమాట. వచ్చే దారిలోనే ఫుడ్ తీసుకొని ఒక చెట్టు కింద ఆగి భోంచేసేసి ఈవినింగ్ వరకు ఇంటికి వచ్చేసాము. సో ఇది అండి ఈరోజు వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.